ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం. జిల్లా ఎస్పీ సుబ్బారాయుడుతో తిరుపతి ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు భేటీ అయ్యారు. నగరంలో గంజాయి అరికట్టాలని ఎస్పీని కోరారు. యూనివర్సిటీ, బస్టాండ్, రైల్వే స్టేషన్ల వద్ద గంజాయి బ్యాచ్లు తిరుగుతుందని గంజాయి బ్యాచ్ ఆధారాలను ఎస్పీకి చూపించారు. తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఎస్పీ సుబ్బారాయుడిని కలిశారు. తిరుపతి ఎస్పీ కార్యాలయంలో అసాంఘిక కార్యకలాపాలపై ఫిర్యాదు చేశారు. గంజాయిపై ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తానని ఎస్పీ హామీ ఇచ్చారు. తిరుపతిలో నకిలీ ఓటర్ల కార్డుతో గత వైసీపీ తిరుపతి ఎమ్మెల్యే కుటుంబం గతంలో జరిగిన ఎన్నికల్లో గెలుస్తూ వచ్చారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నకిలీ ఓటర్ కార్డులు తయారు చేసి ఆన్లైన్లో నమోదు చేశారని తెలిపారు. ఆ విషయం కూడా ఫిర్యాదులో పొందుపరిచారని తెలిపారు. టీడీఆర్ బాండ్లతో తిరుపతిలో భారీ అవినీతి జరిగిందని, 400 మందికి మాత్రమే నష్టపరిహారం ఇచ్చి చేతులు దులుపుకున్నారని తెలిపారు. మిగిలిన 600 మందికి కూడా ఇవ్వాలని ఎస్పీ చొరవ తీసుకుని న్యాయం చేయాలని అన్నారు. వైసీపీ హయాంలో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలని ఎస్పీని కోరారు. సీఎం, డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకువెళ్లానని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు.
ఎక్కడ కానీ డ్రగ్స్ కానీ గంజాయి కానీ తిరుపతిలో జరగకూడదు. ఇక్కడ కొన్ని చోట్లగా జరుగుతున్నాయి. యూనివర్సిటీ కాంప్లెక్స్లో, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లలో, కొన్ని కొన్ని రద్దీ ప్లేస్లలో యువతలు కూడా పాడవుతున్నారు. వీటిని పూర్తిగా అరికట్టాలని, గంజాయి నిర్మూలించాలని, డ్రగ్స్ని నిర్మూలించాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ సీఎం గౌరవనీయులు పవన్ కళ్యాణ్కి కూడా ఈ విషయం తీసుకోవడం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా వీటిని ప్రక్షాళన చేస్తున్నామని చెప్పడం జరిగింది. డీజీపీ గారు కూడా దీనిపైన చాలా సీరియస్గా ఉన్నారు. డీజీపీ గారితో కూడా సంప్రదించడం జరిగింది. తిరుపతిలో జరుగుతున్న అవకతవకలన్నీ, ఉదాహరణకి ఫేక్ ఐడి ఓటర్ కార్డులు. ఈ ఫేక్ ఐడి ఓటర్ కార్డులు ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ప్రతి ఎలక్షన్కు కంప్లైంట్ చేస్తున్నారు. ఒక 5,000, 2,000, 4,000 తీసామని నామకే వాస్తే చేసుకుంటున్నారు. మొన్న ఇంతకుముందు జరిగిన ప్రభుత్వంలో ఎంపీ బై ఎలక్షన్లో కానీ మున్సిపల్ ఎన్నికల్లో కానీ కేవలం ఫేక్ ఐడి ఓటర్ల కార్డులతోనే మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి కానీ, వాళ్ళ తనయుడు భూమన అభినయ్ రెడ్డి కానీ దొంగ ఓట్లతోనే గెలవడమే జరిగింది. కానీ ప్రజల పక్షాన మొన్న జరిగిన ఎలక్షన్లో ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రజలు పక్షాన ఇక్కడ కరుణాకర్ రెడ్డి గారి కానీ భూమన అభినయ్ రెడ్డికి కానీ ప్రజలు పైన విశ్వాసంతో ఓట్లు వేయరని వాళ్ళకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసుకున్నారు వాళ్ళ యొక్క చరిత్ర.